చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. ఇది లక్ష్మి మరియు ఒక జినీ భూతం కథ. లక్ష్మి అనే ఒక చిన్న పాపకి ఆ ఊర్లో వాళ్ళ తాత తప్ప ఎవరూ లేరు. లక్ష్మి ఎంతో హుషారుగా ఉండేది. అలాగే తన ఆటపాటలతో, మంచితనంతో ఆ ఊర్లో వాళ్ళందరి మనసు కూడా దోచుకున్నది. ఒకరోజు లక్ష్మి వాళ్ళ తాతకి తోటలో నుంచి నీళ్ళు తెద్దామని వెళ్ళింది. తోటలోకి వెళ్ళిన లక్ష్మికి ఒక పాత దీపము కనిపించింది. లక్ష్మికి తాత రామయ్య వద్దని చెప్తున్నా కూడా ఆ దీపాన్ని తీసుకొని ఇంట్లోకి వచ్చింది లక్ష్మి. లక్ష్మికి ఆ దీపం ఎంతో నచ్చింది. అందుకే లోనికి తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా తుడవడం ప్రారంభించింది. లక్ష్మి దీపం తుడుస్తుండగానే అందులో నుంచి ఒక జినీ భూతం బయటికి వచ్చింది. లక్ష్మి మొదట భయపడిన తర్వాత సర్దుకుంది జినీ భూతము మెల్లగా మాట్లాడేసరికి. లక్ష్మి తాత రామయ్య కూడా మొదట్లో భయపడ్డాడు జినీ భూతాన్ని చూసి. కానీ జినీ భూతము చాలా మంచిదని తెలుసుకొని ఇద్దరూ కూడా కాస్త మామూలయ్యారు. జినీ భూతం లక్ష్మితో, నువ్వు నన్ను తుడిచి నన్ను పిలిచావు కాబట్టి నేను నీకు బానిసని, నువ్వు ఏమైనా మూడు కోరికలు కోరుకు, నేను తీరుస్తాను అని అన్నాడు. లక్ష్మి అందుకు వెంటనే, నా గ్రామంలోని ప్రజలందరికీ ఆహారానికి లోటు లేకుండా చెయ్యు జిని అని అడిగింది. అందుకు జినీభూతము సరే అని ఒప్పుకుంది. అలాగే రెండవ కోరిక కోరుకోమని చెప్పి అడిగింది. లక్ష్మి తన తాతకి ఉన్న దీర్ఘకాలిక అనారోగ్యాన్ని తగ్గించి ఆరోగ్యవంతుడిగా చేయమని కోరుకుంది. లక్ష్మి రెండవ కోరికను కూడా జినీభూతం తీర్చింది వెంటనే. అలాగే మూడవ కోరిక కూడా కోరుకోమని చెప్పి అడిగాడు జినీభూతము లక్ష్మిని. లక్ష్మి బాగా ఆలోచించి జినీభూతాన్ని అడిగింది, ఈ దీపము ఎవరికి దొరుకుతుందో వాళ్ళు ఈ దీపాన్ని మంచి పనులకే వాడాలి కానీ చెడ్డ పనులకు వాడకూడదు అని అడిగింది మూడవ కోరికగా. లక్ష్మి సమయస్ఫూర్తికి, మంచితనానికి ఎంతగానో సంతోషించాడు జినీభూతం. దీపాన్ని లక్ష్మి దగ్గరే ఉంచి మంచి పనులకు వాడమని చెప్పాడు జినీభూతం. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు తనని పిలవమని చెప్పి మాయమైపోయాడు జిని. లక్ష్మి ఆ సంవత్సరం వచ్చిన ఆ ఊరి జాతరలో ప్రజలందరికీ బట్టలను పంచింది. అలాగే మిఠాయిలు కూడా పంచింది. జినీభూతాన్ని అన్నీ అడిగి దగ్గరుండి ప్రజలందరికీ పంచింది లక్ష్మి, లక్ష్మి తాత రామయ్య కూడా. ఇక అప్పటి నుంచి గ్రామంలో ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా లక్ష్మి, లక్ష్మి తాత దగ్గరుండి తీర్చేవారు దీపం సహాయంతో జినీని పిలిచి. చిన్న వయసు అయినా పెద్ద మనసుతో సత్కార్యములు చేస్తున్న లక్ష్మిని చూసి ఎంతో సంతోషించాడు జిని. సకార్యాలకి తనను ఉపయోగించుకుంటున్నందుకు ఎంతగానో సంతోషించాడు జిని. ఎప్పుడు కూడా లక్ష్మికి, లక్ష్మి కుటుంబానికి, ఆ గ్రామానికి అండగా ఉంటానని దీవించాడు జిని. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.